ఇంద్రవెల్లికెళ్ళి ఇచ్చంత్రాల జీవి కంటపడితే దాని ఎంటవాడి మరీ పట్టుకున్నారు జనాలు. అర్ధరాత్రి 1 గంట టైంలో ఇండ్ల ముంగడికొచ్చి తినేతందుకు ఏమన్నా దొరుకుతుందో అని ఎంకులాడుతుంటే ఇదేదో పెద్ద ముంగీస లెక్కున్నదని ముందుగా లైట్ తీసుకున్నారట. ఇక అడవికి పోయిన లక్ష్మణ్ అనేటైన దగ్గర నుంచి దీన్ని చూసే వరకు గజువన్నాడు. సర్పంచ్ లక్ష్మణ్కు చెప్తే ఆయన ఫారెస్ట్ వాళ్ళకు మతలావిచ్చాడు. ఫారెస్ట్ వాళ్ళు వలలు పట్టుకొని ఊర్లోకి వచ్చిర్రు. సీసీ కెమెరాలల్లా జీవి వీడియో చూసి అయ్యో మీ పని సల్లగుండా, ఇది ఇచ్చంత్రాల జీవేం కాదు, పునుగు పిల్లి అంటారు దీన్ని. తిరుమల తిరుపతి ఎంకన్న గుట్టలల్లా కనిపిస్తుంటాయి. వీటి సంతతి చాలా తక్కువైపోయింది. ఎంకన్న స్వామికి పునుగు పిల్లి నుంచి వచ్చే తైలాన్నే తీసి స్వామివారి విగ్రహానికి పూస్తారు, స్వామి సేవలో వాడుతుంటారు. ఇక బయటి దేశాలల్లా వీటికి మంచి తిండి తినబెట్టి అది ఇచ్చిపోయినాక గొతికలతోటి కాఫీ కూడా తయారు చేసి అమ్ముతుంటారు. దానికి మస్తు రేటు ఉంటుంది అని చెప్పే వరకు ఊరోళ్ళంతా ఆశ్చర్యపోయారట. అటు ఫారెస్ట్ వాళ్ళు కూడా ఖుషి అయిపోయారు. గిన్నేళ్ల తర్వాత పునుగు పిల్లి ఇంద్రవెల్లి అడవులల్లా కనిపించిందంటే మంచి ముచ్చట్నే అని జనాల సాయంతో ఇక దాన్ని వలేసి అర్ధరాత్రి దొరకబట్టిర్రు ఇట్లా.